రే తోఫిక్, ఇక్కడ రా. ఏడిపోతున్నావు?
రెండు లక్షలుంటే ఎఫ్డి చేయించబోతున్నాను. ఏడేళ్ళకి డబ్బులు అవుతాయి.
ఏడు సంవత్సరాల్లో డబలా? అయ్యో, ఏడు సంవత్సరాల్లో డబల్ ఏంట్రా? రెండు నిమిషాల్లో డబుల్ చేపిస్తాను. ఇప్పుడు నీ డబ్బులన్నీ ఈ ఫోన్పేలో వచ్చేసినాయి. ఇప్పుడు చూడు, నీ రెండు లక్షలు ఈ బెట్టింగ్ యాప్లో వేస్తాను. రెండు నిమిషాల్లో డబుల్ అయిపోతావు చూడు.
అయినా అయినాయరా అయినాయరా చెప్పురా.
వెళ్ళిపోయినాయిరా. ఎప్పుడు నాకు ఒక డౌట్ ఉండేది, ధరలు పెరిగిపోయినాయా లేకపోతే నేను పేదవాడినా అని. కానీ మొన్న నాకు ఒక విషయం తెలిసింది. ఇప్పుడు మేము ఒక ఏసీ కొనాలనుకోండి, దాని ధర నలభై వేలు అయితే ఆ ఏసీకి యాక్చువల్ ధర వచ్చి థర్టీ వన్ థౌజండ్సే. కానీ తొమ్మిది వేలు జిఎస్టీ రూపంలో ట్వంటీ ఎయిట్ పర్సెంట్ అనేది మా దగ్గర నుంచి తీసుకుంటారు. ట్వంటీ ఎయిట్ పర్సెంట్ జిఎస్టీ అనేది లగ్జరీ ఐటమ్స్కి అనుకోండి. కానీ ఒక సామాన్యుడు, ఒక మిడిల్ క్లాస్ వాడికి కూడా చిన్న చిన్న లగ్జరీ ఐటమ్స్ కొనాలని ఉంటుంది కదా. ఇప్పుడు చెప్పండి, నేను పేదవాడినా లేకపోతే ధరలు పెరిగిపోయినాయా?
నా ధర్మం చైనా. ఉండు బాబు, ఇస్తాను.
అన్నా బీడీలి.